ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 18వ అధ్యాయం మోక్ష సన్యాసయోగం 16వ శ్లోకం నుంచి. తత్రైవం సతి కర్తారం ఆత్మానం కేవలం తు యః పశ్యత్యకృతబుద్ధిత్వాత్ న స పశ్యతి దుర్మతిః. కర్మ విషయము ఇలా ఉండగా ఎవడు అశుద్ధ బుద్ధి గలవాడై కేవలం ఆత్మనే కర్తగా తలంచుచున్నాడో అట్టి అవివేకి సత్యమును కాంచలేకుండా ఉన్నాడు. యస్య న అహంకృతో భావో బుద్ధిర్యస్య న లిప్యతే హత్వాపి స ఇమాన్ లోకాన్ నహంతి న నిబధ్యతే. ఎవడు అహంభావమును సంగమును విడుచునో వాడు లోకమునందు అందరిని చంపినను చంపినవాడు కాదు, మరియు వాడు కర్మల చేత బంధించబడడు. జ్ఞానం జ్ఞేయం పరిజ్ఞాత త్రివిధ కర్మచోదనా కరణం కర్మకర్త ఇతి త్రివిధ కర్మ సంగ్రహ. కర్మ ప్రవృత్తికి జ్ఞానము, జ్ఞేయము, జ్ఞానము నెరుగువాడు అని ఈ మూడును కారణములై ఉన్నవి. అలాగే కరణము, కర్త, కర్మ అనునవి కర్మకు ఆధారములని చెప్పబడినవి. జ్ఞానం కర్మ చ కర్తా చ త్రిధైవ గుణభేదతః ప్రోచ్యతే గుణ సంఖ్యానే యథావత్ శృణుతాన్యపి. సాంఖ్యశాస్త్రమునందు జ్ఞానము, కర్మ, కర్త అనునవి గుణభేదమును అనుసరించి మూడు విధములుగా చెప్పబడుతున్నవి. వానిని కూడా యథార్థముగా ఆలకింపము. సర్వభూతేషు ఏనైకం భావం అవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తద్జ్ఞానం విద్ధి సాత్వికం. విభక్తములైన సర్వ ప్రాణుల యందు అవిభక్తముగా నున్నట్టు అవ్యయమైనట్టు ఆత్మను ఏకమైనదిగా తెలిసి దానినే చూచడి జ్ఞానము సాత్విక జ్ఞానము అని చెప్పబడుచున్నది. పృథక్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథగ్విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తద్జ్ఞానం విద్ధి రాజసం.
సకల భూతముల యందును వేరువేరుగా ఉన్న జీవులను ఏ మనుజుడు వేరువేరుగా నెరుగుచున్నాడో అట్టి జ్ఞానమును రాజస జ్ఞానమని తెలుసుకొను. యత్ కృష్ణపదే కస్మిన్ కార్యే సక్తమహైతుకం అతత్వార్థవదల్పం చ తత్తామసముదాహృతం. హేతువు లేనిదియు పరమార్థము కానిదియు అల్పమైనదియునై ఒక విషయమునందే సమస్త జ్ఞానము ఇమిడి ఉన్నట్లు తలచిడి జ్ఞానము తామస జ్ఞానమని చెప్పబడును. నియతం సంగరహితం అరాగద్వేషతః కృతం అఫలప్రేప్సునా కర్మ యత్తత్ సాత్వికముచ్యతే. ఫలాపేక్ష లేకుండా సంగరహితముగా రాగద్వేషములు లేకుండా నియమితముగా ఆచరించబడి కర్మ సాత్విక కర్మ అనబడుచున్నది. యత్తు కామేప్సునా కర్మ సాహంకారేణ వా పునః క్రియతే బహుళాయాసం తద్రాజసముదాహృతం. కోరికలు గలవాని చేతగాని అహంకారము కలవాని చేతగాని విశేషమగు ప్రయాసతో ఆచరించబడు కర్మ రాజస కర్మయని చెప్పబడుచున్నది. అనుబంధం క్షయం హింసాం అనవేక్ష చ పౌరుషం మోహాదారభ్యతే కర్మ యత్తత్ తామసముచ్యతే. ఆచరింపబడు కర్మము యొక్క పరిణామమును, తద్వారా కలిగడి హానిని, హింసను తన సామర్థ్యమును గ్రహించకనే అవివేకముతో ఆరంభింపబడు కర్మ తామస కర్మమని చెప్పబడుచున్నది. ముక్త సంగోనహం వాది ధృత్యుత్సాహ సమన్వితః సిద్ధ్యసిద్ధ్యోర్నిర్వికారః కర్తా సాత్వికముచ్యతే. ఫలాపేక్ష రహితుడును, అహంకారము లేనివాడును, ధైర్యముతోను ఉత్సాహముతోను కూడినవాడును, కార్యములు సిద్ధించినను సిద్ధించకపోయినను వికారము చెందనివాడునగు కర్త సాత్విక కర్తయని చెప్పబడుచున్నాడు. రాగీ కర్మఫలప్రేప్సు లుబ్ధో హింసాత్మకో అశుచిః హర్షశోకాన్వితః కర్త రాజసః పరికీర్తితః. అనురాగము కలవాడు, ఫలాపేక్ష కలవాడు, లోభియు, హింసా ప్రవృత్తి కలవాడు, శుచిత్వము లేనివాడు, హర్షశోకములతో కూడినవాడు కర్త రాజసకర్తయని చెప్పబడినాడు. అయుక్త ప్రాకృత స్తబ్ద శఠో నైష్కృతికోలసః విషాదీ దీర్ఘసూత్రీ చ కర్త తామసముచ్యతే.
యుక్తుడు కానివాడు, పామరుడు, జడుడు, వంచకుడు, ఇతరుల బ్రతుకులను వంచన చేయువాడు, సోమరియు, దుఃఖించువాడు, కాలయాపన చేయువాడు తామసకర్త అని చెప్పబడుతున్నాడు. బుద్ధేర్భేదం ధృతేశ్చైవ గుణతః త్రివిధం శృణు ప్రోచ్యమానమశేషేణ పృథగ్వేన ధనంజయ. అర్జున, గుణములను అనుసరించి బుద్ధి యొక్కయు ధైర్యం యొక్కయు త్రివిధములుగా చెప్పబడినది. సంపూర్ణముగా వేరువేరుగా చెప్పబడు ఆ విషయమును వినుము. ప్రవృత్తించ నివృత్తించ కార్యాకార్యే భయాభయే బంధం మోక్షం చ యా వేత్తి బుద్ధి సా పార్థ సాత్వికీ. అర్జున, ప్రవృత్తి విషయములను, కార్యాకార్యములను, భయాభయములను, బంధమోక్షములను ఏదైతే తెలుసుకొనుచున్నాడో ఆ బుద్ధి సాత్వికమైనది. యయా ధర్మమధర్మంచ కార్యంచ కార్యమేవ చ అయథావత్ ప్రజానాతి బుద్ధి సా పార్థ రాజసీ. అర్జున, ధర్మాధర్మములను, కార్యాకార్యములను ఉన్నదున్నట్లుగాక భిన్నముగా గ్రహించడు బుద్ధి రాజస బుద్ధి అని చెప్పబడుచున్నది. అధర్మం ధర్మమితి యా మన్యతే తమసావృత సర్వార్థాన్ విపరీతాం చ బుద్ధి సా పార్థ తామసి. అర్జున, ఏ బుద్ధి అజ్ఞానము చేత కప్పబడి అధర్మమును ధర్మముగను సమస్త విషయములను విపరీతమును గ్రహించుచున్నదో అది తామసిక బుద్ధి అని అనబడుచున్నది. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే.